అంటూనే అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక నాలుగు వందల ఎనిమిది లారీలు తిరిగాయి. మంత్రి అయిన తర్వాత వేల సంఖ్యలో లారీలు పెరిగినాయి. మరి ఇసుక దందాన్ని ఆపినట్ట, ఇసుక దందాన్ని పెంచినట్ట మరి మంత్రి
ఇసుక మాఫియాను వెంటనే, ఇసుక మాఫియాను వెంటనే, ఇసుక మాఫియాను వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? వద్దురో నాయనా, వద్దురో నాయనా, వద్దురో నాయనా, వద్దురో నాయనా. ఇసుక మాఫియాను వెంటనే, ఇసుక మాఫియాను వెంటనే, ఇసుక మాఫియాను వెంటనే, ఇసుక మాఫియాను వెంటనే. Congress party, Congress party, Congress party. K C R గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, బాల్క సుమన్ గారి నాయకత్వం. జై తెలంగాణ!
అక్రమ ఇసుక రవాణాను వెంటనే, అక్రమ ఇసుక రవాణాను వెంటనే.
వివేక్ వెంకటస్వామి, మంత్రి వివేక్ వెంకటస్వామి, మంత్రి వివేక్ వెంకటస్వామి, మంత్రి వివేక్ వెంకటస్వామి, ఇసుక మాఫియాను వెంటనే, ఇసుక మాఫియాను వెంటనే.
అక్రమ ఇసుకను వెంటనే, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఇదే మీ రాజ్యం. అక్రమ ఇసుక రవాణాను వెంటనే. కేసీఆర్ గారి నాయకత్వం, బాల్కా సుమన్ గారి నాయకత్వం. జై తెలంగాణ! అక్రమ ఇసుక రవాణాను వెంటనే.
మాత్రం నిన్ను కాదు, మాట్లాడే ప్రతి నాయకుడిని, ఏదే ఇష్టానుసారంగా మాట్లాడే ప్రతి నాయకుడిని నోరు ఇప్పటి నుండి అదుపులో పెట్టుకోకపోతే ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీకు తగిన శాస్తి జరుగుతుంది, తగిన బుద్ధి చెప్తాము. ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్న కార్యకర్తలు, నాయకర్తలు ఎవరు కూడా ఎవరిని వదిలిపెట్టరని చెప్పి నేను తెలియజేసుకుంటాను. మరొక్కసారి కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే చెన్నూరుకు వచ్చి అక్కడక్కడ తిరుగుడు కాదు, ఇక్కడికి రా. లారీలు ఉన్నాయా లేవా, ఇసుక దందా జరుగుతుందా జరుగుతలేదా చూడు. ఇక్కడ ఉన్న కోటపల్లి మండలానికి పో, ఏ మండలంలో ఏ ఊరిని అడిగినా నీ యొక్క లారీలు పోయి ఇల్లులు కూరిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళని అడుగు చెప్తారు. అంతేగాని ఎక్కడో నరి రోడ్డు మీద కూర్చొని, నడి రోడ్డు మీద నిల్చొని ఇసుక దందా జరుగుతలేదని నీతి మాటలు చెప్పకు. ఇక్కడికి రా, వచ్చి నువ్వేం పని చేపిస్తావో, ఎట్లా పని చేస్తావో చేయి. నీకు చేత కాకపోతే నీ కార్మిక శాఖ మంత్రికి రాజీనామా చేయి, అంతే తప్ప ఇంకోసారి ఇసుక దందా జరుగుతలే అనే మాట మాత్రం మేము అసలే మాట్లాడొద్దని హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.